హాయ్ అండి. వరదలు వచ్చినాయి. వరదల్లో కొట్టుకుని వెళ్ళిపోయిన వాళ్ళు, చచ్చిపోయిన వాళ్ళు యాభై మంది దాకా ఉన్నారన్నారు అనుకుంటున్నారు. మళ్ళీ అది మనకు తెలీదు ఆ సంఖ్య ఏంటి అనేది. కానీ చచ్చిపోయిన వాళ్ళు మాత్రం ఒక అమ్మాయి వీడి వీడియోలో చెప్తూ చెప్తూ మా కళ్ళ ముందుటే ఎంతోమంది చచ్చిపోయారండి, యాభై యాభై మంది కనీసం చచ్చిపోయి ఉంటారు అని చెప్పిన దాన్ని బట్టి మనం మనం అంచనా వేసుకోవాల్సి వస్తుంది. కనీసం యాభై మంది అనుకుందాం పోనీ. అయితే ఈ వరదలు ఇలా ఉండి వచ్చినాయి, చాలామంది చాలామందికి నరకం చూ చూశారు వాళ్ళు. కానీ ఏంటంటే కొంతమంది ఇద్దరు ఒక రెండు డిపార్ట్మెంట్లు మాత్రము బ్రహ్మాండంగా చాలా ఇట్లా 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 చిటికలు వేసుకుంటూ ఆనందించేసేస్తున్నాయి రెండు డిపార్ట్మెంట్లు రెండు. అవేంటంటే ఒకటి ఎలక్షన్ కమిషన్, ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్లో పాపం వాళ్ళు ఈ మధ్య రీకౌంటులు అది ఇది అని అన్నీ చాలామంది బాలినేని ఆయన శ్రీనివాసరెడ్డి ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఎగబడ్డారు. కాదు కాదు మీరు వెనక్కి తీసుకోండి, ఉపసంహరించుకోండి అది ఇది అని కూడా వాళ్ళు కూడా వెంబడబడ్డారు. ఆ ఎలక్షన్ అధికారులు కూడా కాదు కూడదన్నారు. ఎలక్షన్ సరే అని ఎలక్షన్ రీకౌంట్ అన్నారు. కానీ తీరా అక్కడికి వెళ్తే మాక్ మాక్ ఎలక్షన్ ఏదో చేశారు. వాళ్ళు అడిగింది కాకుండా వాళ్ళు ఇంకొకటి ఏదో చేశారనమాట. అంటే ఒక రకమైన సంబంధం లేనిది చేశారనమాట. తర్వాత ఫామ్ ట్వంటీ, ఫామ్ ట్వంటీ అంటే ఏంటంటే ఈ ఫామ్ ట్వంటీ అనేది ఏంటంటే జస్ట్ జనరల్గా ఎలక్షన్ అయిన తర్వాత వెంటనే ఏం చేస్తారంటే ఎలక్షన్ అయిన పది రోజుల్లోనే ఈ ట్వంటీ అనేది వాళ్ళ వెబ్సైట్లో చేయాలి, వెబ్ వెబ్సైట్లో వాళ్ళు పబ్లిష్ చేసుకోవాలన్నమాట. ఏంటి అంటే దానికి వివరాలు ఏంటంటే ఏ ఎవరు ఏ ఏ బూత్లో ఏ ఏ పార్టీలకి ఎన్నెన్ని ఓట్లు వచ్చినాయి ఏంటి సంగతి అని మొత్తం వివరాలు అవన్నీ తప్పనిసరిగా చేయాలి. ఇంతవరకు ఈ ఈ మన ఆంధ్రప్రదేశ్లో మరి ఎవరు వేరే సంగతి మనం మాట్లాడుకోవట్లే, ఆంధ్రప్రదేశ్లో ఫామ్ ట్వంటీ అనేది మనం వెబ్ వెబ్సైట్లో పెట్టలేదు. తర్వాత ఏంటంటే ఎలక్షన్ ఎలక్ట్రానిక్ ఈవీఎంస్లో బ్యాటరీలు తక్కువైపోయినప్పుడు మొన్న ఓపెన్ చేసినప్పుడు నైంటీ నైన్ దాకా ఉన్నాయి, నైంటీ నైన్ పర్సెంట్ వరకు బ్యాటరీ ఉంది. ఇది కూడా వాళ్ళు క్లారి క్లారిఫికేషన్ ఇవ్వలేకపోయారు. ఇంకా ఇట్లాంటివన్నీ కూడాను కొన్ని కొన్ని జరిగిన అవకతవకలని కొన్ని కొంతమంది ప్రశ్నిస్తున్నప్పుడు వాళ్ళు ఏది కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. కాబట్టి నీళ్లు నవ్వులుతున్నారు, ఎక్కువగా నీళ్లు నీళ్లు తాగుతున్నారేమో వీళ్ళు, నీళ్ళు ఎక్కువగా నవిలేస్తున్నట్టున్నారు పాపం. అయితే వాళ్ళు మొత్తానికి గొంతులో వెలక్కాయ పడినట్టుగా అయిపోయింది. లక్కీగా ఏంటంటే ఇప్పుడు వరదలు వచ్చినాయండి. వాళ్ళు దేవుడు చాలా కరుణి కరుణించాడని నేను రోజు ప్రతిరోజును వరద వరద దేవుడికి వరుణ దేవుడికి దండం పెట్టుకు, తండ్రి నువ్వు ఎంత గొప్పవాడివి, మా మమ్మల్ని సకాలంలో వచ్చి రక్షించావు అని అనుకుని దండం పెట్టుకుంటున్నారేమో. కొంతకాలం కొంచెం కొంచెం రిలీఫ్ వచ్చిందని, వరద రిలీఫ్ ఎట్లా వచ్చింది అయినా కానీ వీళ్ళకైతే రిలీఫ్ వచ్చింది అని అనుకున్నాం. తర్వాత విద్యాశాఖ కూడా నుండోయ్ చాలా పెద్ద రిలీఫ్ వచ్చింది. ఏంటంటే పాపం వాళ్ళందరూ కూడా విద్యాశాఖ అక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో ఆడ ఆడ ఆడపిల్లల హాస్టల్లో వాళ్ళ బాత్రూమ్లలో కెమెరాలు పెట్టారు, సీక్రెట్ కెమెరా హిడెన్ కెమెరాలు పెట్టేసేసారు మొత్తం. అవి మొత్తం మూడు వందల క్యా ఫిలింలు దాకా బయటకు వచ్చినాయి, వాళ్ళు అమ్ముకుంటున్నారు, అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, అమ్మాయిల్ని వాళ్ళు వాళ్ళు చెప్పిన మాట వినకపోతే, వాళ్ళు వాళ్ళు చెప్పిన ఏదైనా చేయకపోతే ఇదిగో బయట పెడతామంటున్నారు అని ఇట్లాంటి వ్యవహారాలు వచ్చినాయి అనేది చూసాం మనం. కానీ ఏంటంటే తీరా వచ్చిన తర్వాత ఏంటంటే పాపం విద్యా విద్యాశాఖ మంత్రి గారు ఆయన అక్కడికి వెళ్ళలేదు కానివ్వండి, ఒక ప్రెస్ మీట్లో చెప్పారు, ఎక్కడ ఏమీ లేవు, కెమెరాలు ఏం పెట్టలేదు, హిడెన్ కెమెరాలు అట్లాంటివి ఏం లేవు, ఏమీ చెప్ప ఏమి జరగలేదు. ఎట్లా అంటే మా మా వాళ్ళు వెళ్ళిన వాళ్ళు చూశారు అంటే వీళ్ళు పంపించిన వాళ్ళే కదా వెళ్ళేది, పోలీసులైనా ఎవరైనా కానీ. మరి వాళ్ళు ఎంతవరకు అథెంటిసిటీ ఉందో అనేది ప్రజలకైతే వాళ్ళకైతే నమ్మకం లేదు. ముఖ్యంగా ఆడపిల్లలు ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో, ఈ విక్టిమ్స్ అయ్యారో, ఈ ఇది ఎవరైతే ఈ ఈ ఈ ఈ ఈ కార్యక్రమానికి బలి పశువులు అయ్యారో వాళ్ళు మాత్రం నమ్మటంలా. హిడెన్ కెమెరాలు ఉన్నాయి అంటే లేవు లేవంటే మేమేం చేస్తాం, పైగా సెలవులు ఇచ్చేసేసి అవన్నీ తీసేశారు, హిడెన్ కెమెరాలు మొత్తం తీసేశారు అని కూడా అంటున్నారు. కాబట్టి ఏది ఏమైనా పాపం విద్యాశాఖ మంత్రి గారు చాలా కష్టపడి ప్రెస్ మీట్లో చెప్పారు కానివ్వండి, విద్యాశాఖ మంత్రి గారు ఒక ఒక ఆయనకి నన్ను తర్వాత ఈ ఎలక్షన్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కావచ్చు, ఎలక్షన్ ఎలక్షన్ అధికారులు అందాం మనం, ఫలానా అని కాదు, వాళ్ళకి మాత్రం ఇద్దరికి మాత్రం గొప్ప రిలీఫ్ అండి. నిజంగా మామూలు రిలీఫ్ కాదు. ఇప్పుడు ఎప్పుడు కూడాను అసలు మొత్తం గాగాడర్ లాగా అంటారు, మొత్తం మూతికి జిప్పేసుకు కూర్చున్నారు అన్నమాట. అసలు ఎవరన్నా ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలు కెమెరాలు అంటే అసలు ఆ విషయమే ముందు బతికుంటే బలిసాకు తినొచ్చు అని అనుకుంటాం కదా, అట్లాగూ బతికుంటే బలిసాకు తినొచ్చు అన్నట్టుగా బతికుంటే ఏదో కెమెరాలు చచ్చినాయో ఉన్నాయో ఎవడో ఒకడు ఏముంది ఏమైంది నా నా నగ్నమైన ఫోటోలు చూపించారనుకోండి, చూడండి రా అని అను అని బరిదెగిద్దాము, ఇంకా అంతకంటే చేసేదేముంది, ప్రాణం ఉండాలి కదా, బ్లాక్మెయిల్ చేయ చేయటానికైనా చేసేవాళ్ళకైనా అని వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి అంటే ఇద్దరికి కూడాను ఈ ఇద్దరు ఈ రెండు శాఖలకి మాత్రం మహా గొప్ప చాలా గొప్ప రిలీఫ్ దొరికిందండి. ఇవి ఎంతకాలం జరుగుతుందో, ఈ రిలీఫ్ ఎంతకాలం ఉంటుందో, ఈ ఆనందం పాపం వీళ్ళకి ఈ ఇద్దరు ఈ రెండు డిపార్ట్మెంట్లకి ఎంతకాలం ఉంటుందో మరి మనకు తెలియదు. కానీ ఇంకా ఏ ఇంకా ఏది ఎలాంటి పిడుగు మీద పడుతుందో ఏం పడో తెలియదు. లేకపోతే ఇంకా ఈ వరదలు ఇంకా ఎక్కువ కాలం ఉండవులేండి, వరదలు ఎంత రెండు రోజులు వస్తుంటాయి కానీ. సో ఇదండి సంగతి. కాబట్టి వీళ్ళిద్దరూ మాత్రం ప్రస్తుతానికైతే ఒక వారం రోజుల నుంచి హాయిగా ఆనందంగా గడుపుతున్న ఈ రెండు డిపార్ట్మెంట్లు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.